బాబాయిని లేపేసి ఆ సింపతితో ముఖ్యమంత్రి అయ్యాడు. బాబాయిని చంపేసి ఆ సింపతితో ఓట్లు గెలుచుకొని ముఖ్యమంత్రి అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఈ మాట అన్నది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, బొల్లిగాడు, పావలా కళ్యాణ్ గాడు, ప్యాకేజీ గాడు. సరే, మరి మామను లేపేసి రోడ్డు మీద చెప్పులతో కొట్టించి, కోడిగుడ్లతో కొట్టించి, అవమానంతో గుండెపోటు వచ్చి చచ్చిపోయేలాగా చేసింది ఎవరు? స్వాతినాయుడా, చంద్రబాబు నాయుడా? ఈ విషయం గురించి ఎందుకు మాట్లాడుకోవట్లేదు మీరు? మీరే ఆత్మవిమర్శ చేసుకోవాలి. సరే, గెలిచి చచ్చాడులే, ఈవీఎం ద్వారా గెలిచారో నిజంగానే ఓట్లు పడ్డాయో సరే మీరు గెలిచారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏదైనా అన్యాయం జరిగితే పిచ్చి కుక్క అరిచినట్టు అరిచాడు పవన్ కళ్యాణ్. ఎక్కడైనా ఆడపిల్లల మీద అఘాయిత్యం జరిగితే ఊర కుక్క అరిచినట్టుగా అరిచారు. మరి ఈరోజు మీ ప్రభుత్వంలో ఎన్ని జరుగుతున్నాయి? నెలల పసిపిల్లల మీద కూడా అత్యాచారాలు జరుగుతున్నాయి. ఏం పీకాడరా మీరు? నంద్యాల జిల్లాలో 3వ క్లాస్ అమ్మాయిని మానభంగం చేసి చంపేస్తే శవం కూడా దొరకలేదు. ఆ మూడేళ్ల పాప తల్లిదండ్రులు మా పాప శవాన్ని చూపించండి, చివరిసారిగా చివరి చూపు చూసుకుంటాం, శరీర భాగాల్లో కాలో వేలో అయినా చూపించండి అనుకున్నారు. అని బతిమలాడుకుంటే ఆ పాప తల్లిదండ్రులు కూడా ప్రత్యక్షంగా జర్నలిస్టులకే చెప్పారు, పవన్ కళ్యాణ్ గారైతే న్యాయం చేస్తారు, పవన్ అన్నా నువ్వు మమ్మల్ని ఆదుకోవాలి, మా పాపకి జరిగిన అన్యాయాన్ని నువ్వు ఎలాగైనా సరే చూసి ఆదుకోవాలి అని మొత్తుకున్నారు మీడియా సాక్షిగా. ఈ విషయం గురించి పవన్ కళ్యాణ్ అడిగితే the law and prospectory is the law and police department అని బొంగులో లడ్డులో రూల్స్ మాట్లాడుతున్నాడు. ఇదే విషయం కనుక జగన్ గవర్నమెంట్లో జరుగుంటే, వినుకొండలో ఒకడు మర్డర్ చేశాడు, నడి రోడ్డు మీద మటన్ కొట్టినట్టు కొట్టాడు. కొట్టి చచ్చిపోయిన శవాన్ని చూసి మీసమే చేసుకొని టీడీపీ సింహంరా నేను అని చెప్పాడు. చంపేసిన తర్వాత వాళ్ళ బంధువులకు కూడా ఇద్దరు ముగ్గురికి వార్నింగ్ ఇచ్చాడు. వచ్చేవారం నిన్ను చంపుతా, మళ్ళీ వచ్చేవారం నిన్ను చంపుతా అని వార్నింగ్ ఇచ్చి పోయాడు. టీడీపీ సింహం అని చెప్పి కూడా పోయాడు. కేసు పెట్టలేదే, పెట్టరు. ఎందుకంటే ఈ కళ్యాణ్ గాడు ప్యాకేజీ గాడు, బొల్లిగాడికి కేసులన్నీ మాఫీ అయిపోవాలి, వాడిని ఎవడు ఏం పీకకూడదు, ఇంకా స్విస్ బ్యాంకులో దాచుకోవాలి. పదవుల కోసం ఆశపడి దొంగ హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసిన కూటమి ప్రభుత్వం. ఎస్.